కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, నీతి ఆయోగ్ చైర్మన్ అయిన మోడీ గారు కలిసి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ దుష్ప్రచారం చేస్తుంటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్తో ప్రచార వేదికను పంచుకుంటున్న మోడీ గారు ఎందుకు మాట్లాడటం లేదు? మోడీ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల భూములను లాక్కోనున్నాడా? రైతుల భూములను లాక్కోనున్నాడా? ఈ చట్టం మోసపూరితమైనదా? ఈ చట్టం మోసపూరితమైనది అయితే మోడీ గారు దీనికి ప్రధాన ఆద్యుడు అవుతాడు, ప్రధాన కారకుడు అవుతాడు. ఈ చట్టంపై పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తుంటే మోడీ గారు చెవులు మూసుకొని ఎందుకు మౌనం పాటిస్తున్నాడు? ఈ చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్రాలపై రుద్ది, ఆంధ్రాలో జగన్ గారిపై రుద్ది విమర్శలు చేస్తూ ఉంటే మోడీ గారు ఎందుకు మాట్లాడటం లేదు? ఇదేనా ఆయన నీతి నిజాయితీ? బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకొని వందల కోట్ల, వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన అవినీతి పరులను తీసుకొచ్చి పార్టీలో చేర్చుకొని పార్టీకి ఆర్థిక బలాన్ని చేకూర్చుకున్న మోడీ గారు నేను నీతి పరుని, అవినీతిని సహించను, అవినీతి లేని పాలన అందిస్తాను అంటూ ప్రజలకు గారడీ మాటలు చెప్తూ ప్రజలను మోసం చేస్తున్నాడు మోడీ గారు. మోడీ గారిని, కూటమిని నమ్మి ఓటు వేసినట్లయితే ప్రజలు మీ నెత్తి మీద మీరే దుమ్ము పోసుకున్నట్లు అవుతుంది, కొరివితో తల కొరుక్కున్నట్లు అవుతుంది, కరువును కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ప్రజలు ఓటు వేసే ముందు ఆలోచించి ఓటు వేయండి.